పేరు పేరున ప్రజాస్వామిక తెలంగాణ ఉద్యమ వందనాలు. మొట్టమొదటిసారిగా రైతు కూలీ సంఘం సభల సందర్భంగా ఒక మిత్రుని ద్వారా ఏసోబన్న పరిచయం జరిగింది. ఆ తర్వాత కొద్ది కాలానికే అన్న యూజీ కావడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ సందర్భంగా అన్నని యాద్ చేస్తూ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కార్పొరేటీకరణకు, కార్పొరేట్లకు పట్టం కడుతూ మన దేశ సంపదను కొంతమంది చేతిలో పెడుతూ దానికి అడ్డుకుంటూ నిరంతరం యుద్ధం చేస్తున్న ఆదివాసులకు అండగా ఉన్న వాళ్ళను నక్సల్స్ పేరుతో చంపేస్తూ, అటు నక్సలైట్లను నిర్మూలిస్తున్నామని చెప్తూ ఎప్పటికప్పుడు డేట్లను, సంవత్సరాలను పెంచుతూ ఉన్నారు. ఇప్పుడు 26కు మార్చారు. ఒక్కొక్క పేరుతో చేస్తూ ప్రస్తుతం కగార్ పేరుతోటి ఈ మధ్యకాలంలోనే 150కి పైగా అమరులు కావడం జరిగింది. 300 మంది దాదాపు. ఈ మరణాలన్నీ కూడా ప్రభుత్వం యొక్క హత్యలుగా డిక్లేర్ చేయాలని ప్రభుత్వము హైకోర్టు, సుప్రీంకోర్టు judge చేత, ఎందుకంటే ఇవి దేశవ్యాప్తంగా జరుగుతున్న యుద్ధంలో భాగంగా జరుగుతున్నది. ఎక్కడో బార్డర్లో ఇతర దేశాలతో చేయాల్సిన యుద్ధం అంతా మన దేశ సంపదను కాపాడడం కొరకు, మన దేశం కోసం, మన దేశ ప్రజల్లో ఉన్న అసమానతలు, పీడన వీటన్నింటినీ తొలగించడం కొరకు వాళ్ళు చేస్తున్న కృషిని అడ్డుకోవడానికి, తద్వారా తమ పబ్బం గడుపుకోవడానికి ఓ పక్క మనువాద సంస్కృతిని, మరోపక్క సామ్రాజ్యవాద కుటిల నీతిని కొనసాగిస్తూ ఇవాళ ప్రజల మీద, ప్రజాస్వామిక వాదుల మీద, అదేవిధంగా ప్రజల కొరకు పనిచేస్తున్న మావోయిస్టుల మీద జరుపుతున్న ఈ యుద్ధకాండకు వ్యతిరేకంగా మనమంతా కూడా సంఘటితంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మధ్యతరగతిగా ఎదిగి వాళ్ళ పిల్లలను అమెరికాకు అటో ఇటో పంపి ఒక మధ్యతరగతి సంపన్న వర్గంగా ఎక్కువగా మారిన సందర్భం లోపల ప్రజల సమస్యలను ప్రజల సమస్యలుగానే గాలికి వదిలేస్తూ మనం మొక్కలం సౌఖ్యంగా ఉంటే చాలు అనే ధోరణి వాళ్ళ బాగా పెరిగిన పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఓ పక్క ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు బీదరికం మారిందని, బీదరికం తగ్గిందని చెప్తూ ఓ పక్క నక్సలైట్లను అంతం చేసినామని చెప్పుకుంటున్న ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఇట్లా మావోయిస్టుల పేరు మీద ఆదివాసుల మీద యుద్ధం ప్రకటిస్తూ అనేక వేల మంది వీరులను చంపేయడం జరుగుతున్నది. ఈ పరిస్థితుల లోపల ప్రజల కొరకు పనిచేస్తున్న వాళ్ళు, ప్రజా సంఘాలు ఈ ఆదివాసీలను అంతం చేస్తూ మన దేశ సంపదను, వాళ్ళు ఆదివాసీలు ఉన్న భూమి కింద ఉన్న సంపదను దోచిపెట్టడానికి చేస్తున్న యత్నాన్ని అడ్డుకోవడానికి ఇవాళ మళ్ళీ ప్రజలంతా కూడా గొంతెత్తి సంఘటితమై ప్రజలు పోరాడితే ప్రజలే తుదకు విజయం సాధిస్తారు అనే దిశగా ఆలోచించి మనం ముందడుగు వేయాలని ఇవాళ అనేక మంది అమరులైన మన ఈ ఓరుగల్లు గడ్డ మీద ఈ మధ్య కాలంలో మళ్ళీ మొన్న భూపాలపల్లి, ఇవాళ మళ్ళీ టేకులగూడెం అమరుల జన్మస్థానమైంది. అమరులకు జన్మస్థానం ఇదే అయింది, మరణ స్థానం కూడా ఇదే అయింది. ఈ అమరుల ఆశయాలు కొనసాగించాలంటే మనం ప్రజలను సంఘటితం చేయడం, ఉద్యమానికి సన్నద్ధులను చేయడం అనేది మన కర్తవ్యంగా. అదే మనము ఇవాళ ఒక కంట మన వాళ్ళు అమరులైన సందర్భంగా కన్నీరు కారుస్తూనే ఆ కన్నీటిని తుడుచుకొని మనం మరింత ఉద్యమ శక్తితోటి ముందుకు సాగి మన అనుకున్న సమాజాన్ని, సమసమాజం కొరకు వాళ్ళైతే ఎట్లయితే వాళ్ళ ప్రాణాలు విడవడం జరిగిందో ఆ సమసమాజ స్థాపన దిశగా మనం అంతా అడుగులు వేయాలని చెప్తూ, అదే వాళ్ళకు మనం ఇచ్చే ఒక అమరత్వానికి నివాళిగా చెప్తూ, జోహార్ అమరవీరులకు, జోహార్ యేసుగన్నకు, జోహార్ లక్ష్మక్క.